హాయ్ అండి, నమస్తే. Welcome back to Sweet Mom's Cooking. నేను మీ స్వాతి. నేను ఇవాల్టి వీడియోలో టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. tea చేయడం అందరికీ వచ్చు కదా అనుకుంటున్నారు కదా, కానీ అందరం చేసుకునే విధంగా ఈ tea అస్సలు ఉండదండి. ఇది రోస్టెడ్ tea అన్నమాట. ముందుగా మనం ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ tea పొడి వేసుకోవాలి. 1 లేదా 3 టీ స్పూన్లు. అంటే మనం ఎంతమంది తాగుతారు, నలుగురికి, ఐదుగురికి, ఆరుగురికి అనే దాన్ని బట్టి tea పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోకి ఒక 2 లేదా 3 టీ స్పూన్ల వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి, లేదా మీ స్వీట్నెస్కి సరిపడా. ఇదంతటా కూడా చక్కగా కలుపుతూ మనం బాగా వేగనివ్వాలి. మనము షుగర్ వేసాం కదా, షుగర్ని వేడి మీద కలుపుతూ ఉంటే ఏమవుద్ది, కరిగిపోతూ ఉంటుంది. సో మనం ముందుగానే tea పొడిని ఒక నిమిషం వరకు లైట్గా వేయించి ఆ తర్వాత అందులో షుగర్ని యాడ్ చేస్తే ఈ విధంగా క్యారమలైజ్ అయిపోతుంది. దీన్ని మనం రోస్టెడ్ tea అంటామన్నమాట. రోజు తాగే టీలా కాకుండా ఒక్కసారి నేను ఈ వీడియోలో చెప్పే విధంగా మీరైతే టీని ప్రిపేర్ చేయండి. ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ ఇదే విధంగా tea పెట్టిమని మిమ్మల్ని అడుగుతారు. రంగుకు రంగు, సువాసనకి సువాసన ఉంటుంది. మనమైతే కాస్త ఇదంతా కూడా కరిగి కాస్త దగ్గర అయ్యాక హాఫ్ ఇంచ్ బిర్యానీ ఆకు, అలాగే 2 ఇలాచీలని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం షుగర్ ఇంకా tea పొడి అంతా కలిసిపోయి క్యారమలైజ్ అయిపోవాలి. ఈ విధంగా చిక్కబడాలన్నమాట. ఇందులోకి మనం ఒక హాఫ్ tea గ్లాస్ లేదా ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఇది డికాషన్లా రెడీ అవుతుంది. ఈ డికాషన్ని ఇంకా సేపు మరగనివ్వాలి. మరిగాక అందులోకి ఎంతమంది tea తాగుతున్నారు అనే దాన్ని బట్టి మీరైతే పాలను యాడ్ చేసుకోవాలి. నేనైతే ముగ్గురికి సరిపడా టీని పెడుతున్నాను. మంచి స్ట్రాంగ్గా చిక్కగా ఉండాలి కాబట్టి కాస్త చిక్కటి పాలను యాడ్ చేసుకున్నాను. పాలు ముందుగానే మరిగించి ఉంచుకున్నాను అనమాట. అవి ఇందులోకి యాడ్ చేశాక మరొక 2 నిమిషాల వరకు చక్కగా మరిగిస్తున్నాను. ఒక 2 నిమిషాల వరకు ఛాయ్ని మరగనివ్వండి. ఆ తర్వాత మనం tea స్టెయినర్లో వేసి స్టెయిన్ చేసుకోవడమే. ఈ tea ఎంత బాగుంటుందంటే విపరీతమైన హెడేక్తో ఉన్నప్పుడు ఇలాంటి ఛాయ్ పెట్టుకుని తాగామనుకోండి, క్షణాల్లో మనకి తలనొప్పి అనేది తగ్గుతుంది. టీకి ఎడిక్ట్ అయిన హెడేక్ అయితే మాత్రమే. నార్మల్గా మనకి వచ్చే హెడేక్ అయితే మనం జనరల్ ఫిజిషియన్ దగ్గర చూపించి ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి. నేను చెప్పేది tea హ్యాబిటెట్గా ఉంటారు కదా వాళ్ళు, ఒక రోజు tea తాగకపోతే హెడేక్గా నలతగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇలాంటి tea ఇస్తే క్షణాల్లో తలనొప్పి తగ్గిపోతుంది. ఈ రకంగా మీరైతే టీని ఎప్పుడు ట్రై చేయలేదు కదా, ఇప్పుడు ట్రై చేయండి. అండ్ మీకు ఏ విధంగా కుదిరిందనేది కామెంట్స్లో తెలియజేయండి.